మా యువత. ఏం తమ్ముళ్ళు, జాబు కావాలంటే కూటమి రావాలి, అవునా కాదా? అవునా కాదా? మొదటి సంతకం మెగా డిఎస్సి. ప్రమాణ స్వీకారం అయిన వెంటనే మొదటి సంతకం మా పిల్లల ఉద్యోగాల కోసమే పెడతాం. గ్రూప్ వన్ గాని గ్రూప్ టూ గాని ఉద్యోగాలు ఇస్తాం. ఇరవై లక్షల ఉద్యోగాలు, సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు మీకు ఇప్పించే బాధ్యత మాది. స్కిల్ సెన్సస్ చేస్తాం, ప్రపంచమంతా అవకాశాలు అధ్యయనం చేస్తాం. మా యువతకు స్కిల్ డెవలప్మెంట్ చేసి వర్క్ ఫ్రమ్ హోమ్, మీ ఇంటి దగ్గర కూర్చొని అమెరికాలో ఆస్ట్రేలియాలో పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాను. అవసరమైతే కాకినాడలోనే ఒక I T tower కడతాం. ఇంట్లో బోరు కొడితే ఆఫీస్కి వచ్చి పనిచేసే విధానానికి శ్రీకారం చుడతాం. నచ్చిన కంపెనీని మీ తెలివితేటల బట్టి మీరు పనిచేసే విధానానికి నేను శ్రీకారం చుడతానని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఇరవై ఐదేళ్లకు మునుపు సెల్ ఫోన్ రావాలి, డీరెగ్యులేషన్ రావాలి, టెలికమ్యూనికేషన్ బాగుపడాలని ఆలోచించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అందుకే మళ్ళీ యువతకు పిలిపిస్తున్నా, ఎనిమిది రోజులు సైకిల్ ఎక్కండి. జనసేన, తెలుగుదేశం, bjp జెండాలు కట్టుకోండి, చేతిలో గ్లాసు పట్టుకోండి. ఎవడైనా అడ్డం వచ్చి మీ మీద దాడి చేస్తే గ్లాసుకు పదినెక్కించండి. వస్తాడా ధైర్యం ఉందా? స్పీడ్ పెంచండి. రేపు ఎన్నికల్లో మీరేసే ఓటు ఒక పక్క సైకిలు, రెండు ఇక్కడ గ్లాసు. జగన్మోహన్ రెడ్డి గుండెల్లో దిగాలి. సిద్ధమా ఆడబిడ్డలు? మొహమాటాలు ఏమైనా ఉన్నాయా మీకు? మూడోది, రైతుల కోసం అన్నదాతని రాజుగా చేస్తాం.